జత అని మంచి కాంపిటీషన్ జతగా సిద్ధంగా రావడం జరిగింది. వీరి యొక్క చిరునామా శ్రీ బొలుకొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయ గారు, గార్లదిన్నె గ్రామం, మండలం గార్లదిన్నె, జిల్లా అనంతపురం జిల్లా అండి. కుడివైపు ఉన్నదేమో బోడిగిత్త, ఎడమవైపు ఉన్నదేమో అఖండ అండి. ఓనర్ కూడా ఆ యొక్క పగ్గాలు పట్టుకున్నారు కదా, అతనే అండి ఓనర్ కూడా. రెండు జతల ఎద్దులతో రావడం జరిగింది మన యొక్క గ్రామాన్ని కూడా. ఈవేళ ఈ జత ఏ బహుమతి సాధిస్తుందో వేచి చూద్దామండి. మరి మంచి కాంపిటీషన్ జత. డ్రాలో ఎనిమిదో జత. డ్రాలో తొమ్మిదో జత వారు ఆళ్ళ మదన్ మోహన్ రెడ్డి గారు, సీసముద్ర గ్రామం, మండలం డోన్, జిల్లా నంద్యాల జిల్లా వారు కూడా దయచేసి సిద్ధంగా ఉండాలి. తొమ్మిదో జత వారు దయచేసి సిద్ధంగా ఉండాలని. ఆళ్ళ మదన్ మోహన్ రెడ్డి గారు, సీసంగుంతల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు.